యేసుక్రీస్తు నామమున ప్రియ ప్రాంతీయ ప్రజలకు, గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు, అధికారులైన మీ అందరికీ మా వందనములు తెలియజేస్తున్నామండి. ఏంటి మాటలు, ఏంటి పాటలు అనుకుంటున్నారా? మేము యేసుక్రీస్తుని వారిని గురించి సువార్తను ప్రకటించడానికి ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ ప్రాంతము రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపెట్టి ఉన్నారు. మా సహోదరులు కడపత్రికలు పంచిపెడుతున్నారండి. అవి తీసుకుని ప్రేమపూర్వకముగా అవిటిని చదవాలని ప్రేమపూర్వకముగా తెలియజేస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఒక మాట సెలవిస్తుంది, ఏమనంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఆయన భూమి మీదకు వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. అనగా పాపులు అంటే ఎవరు అనుకోవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడున్నా, ఏ పని చేసుకుంటున్నా, ఏ స్థలములో ఉన్నా సరే కొన్ని నిమిషాలు ఈ మాటలు వినాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఆయన భూమి మీదకు వచ్చి ఎవరైతే పాపములో నశించిపోతున్నారో, ఎవరైతే శాపములో నశించిపోతున్నారో, ఎవరైతే అతిక్రమం చేత నశించిపోతున్నారో వాళ్ళని రక్షించుటకు ఆయన భూమి మీదకు వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, పాపము అంటే ఏమిటి అంటే మనము చూడకూడదని ఒక సినిమా చూస్తమే అదొక పాపము, మాట్లాడకూడదని ఒక అబద్ధం ఆడటమే ఒక పాపము. ప్రియమైన సహోదరి సహోదరుడా, లేదంటే ఒక బూతు మాటలే కానివ్వండి, ఒక సినిమా పాటలే కానివ్వండి, లేదంటే దేవుడికి విరోధంగా ఏది చేసినా అదొక పాపమే. ప్రియమైన సహోదరి సహోదరుడా, పాపముల నుండి, ఈ చెడు చూపుల నుండి, చెడు ఆలోచనల నుంచి, లేదంటే బూతు మాటల నుండి, లేదంటే ఒక సినిమా నుండి మనల్ని రక్షించడానికి యేసు ప్రభు గారు మన భూమి మీదకి వచ్చి ఆయన నీ కోసము నా కోసము కల్వరి గిరిలో బలి అయ్యారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన ఏ విధంగా బలి అయ్యాడంటే మానవుడు చూపుల ద్వారా, ఆలోచన ద్వారా చేసిన పాపము నిమిత్తము ఆయన తలలో తలకి ముళ్ళు కిరీటం పొడిపించుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మానవుడు చేతుల ద్వారా చేసిన పాపము నిమిత్తం ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. మానవుడు పడక ద్వారా చేసిన పాపము నిమిత్తం ఆయన ప్రక్కలో బల్లెపు పోటు పొడిపించుకున్నాడు.
మానవుడు కాలు ద్వారా చేసిన పాపము నిమిత్తం కాళ్ళల్లో మేకులు కొట్టించుకున్నాడు. మన కోసము ఆయన కలవరి గిరిలో కొరడా దెబ్బలు తిన్నాడు. మన కోసము ఆయన కలవరి గిరిలో మన కోసము ఒక చూడండి, ఒక ఒక చేని వేసే ముందు, ఒక ఆకుమడి వేసే ముందు ఒక చేని ఎలా దున్న దున్ని మనం ఎలా వేస్తామో, మనం పాపము పోవాలని, మన అతిక్రమములు పోవాలని, మనకి మనకి మనము చనిపోతే ఒక పరలోకం వెళ్ళాలని, నువ్వు నేను చేసిన పాపల నిమిత్తము ఆయన ఒళ్ళంతా కొరడ దెబ్బలు, ఆయన ఒళ్ళంతా రక్తాలు, ఆయన ఒళ్ళంతా గాయాలు పొడిపించుకుని నీకు నాకు పాపము నుండి ప్రత్యేకింపబడాలని, ఈ లోకము నుండి విడుదల పొందాలని, ఈ లోక ఆశ నుండి విడుదల పొంది ఆ మహిమగల పట్టణంలో చేరాలని ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన ఒళ్ళంతా గాయాలు పొడిపించుకుని, ఆయన ఒళ్ళంతా రక్తము చిందించుకుని నీకు నాకు విమోచన కలగ చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఏ పాపమైన ఏ పాపములో ఉన్నా సరే, ప్రభువా నేను ఈ పాపములో ఉన్నాను, ప్రభువా నేను ఈ వ్యసనములో ఉన్నాను, ప్రభువా నీ ఈ అతిక్రమములో ఉన్నానని ఉన్న చోట్లనే నువ్వు హృదయములో యేసు ప్రభు గారికి ప్రార్థన చేస్తే యేసు ప్రభు గారు నీ పాపముల నుండి, నీ దోషముల నుండి, నీ అతిక్రమము నుండి విడిపించి ఆయన ఈ మధ్యాకాల సమయంలో నిన్ను రక్షించడానికి, నిన్ను మార్చడానికి, నిన్ను ఆ మహిమగల పట్టణమునికి చేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మాటలు గనక నీవుంటే నువ్వు రక్షించబడతావు. రక్షణ పొందిన నీవు ఆ మహిమగల పట్టణంలో చేర్చబడతావని ఈ మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.